మరి ముఖ్యమంత్రి గారికి కూడా మా మిశ్రమ అంశాకొర దగ్గర కల్పించిన సరే నేను ఇప్పుడు కానీ నెక్స్ట్ టైం వస్తానని మాస్లో వస్తానని నాకు మొన్న సీఎం గారు కూడా మనిచ్చారు దాంతోపాటు నిన్న రాత్రి మన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు దానికంటే ముందు రోజు మన అక్క సీతక్క గారు అదేవిధంగా దానికంటే ముందు జోపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జ్ మంత్రి వారు వచ్చారు అదేవిధంగా రాత్రి గిరిజన సాక్షి సాధ్యం మంత్రులు మరి అడ్లూరి లక్ష్మణ్ గురు గారు రావడం జరిగింది అంటే ఈ రోజు వివేక్ స్వామి గారు కూడా వచ్చేది వారు రాలేకపోయారు అంటే మంత్రివర్గం అంతా అంటే లో సగం మంత్రివర్గం అంతా కూడా మరి పూర్తి స్థాయిలో ఇక్కడ రావడం అనేది జరిగింది వచ్చిన వారందరూ కూడా మరొకసారి మంత్రులకి ఉప ముఖ్యమంత్రి గారికి అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియస్తూ అక్క మీరందరూ కూడా ఇక్కడ ఎవరో మేము అదృష్టంగా భావిస్తున్నాం ముఖ్యంగా ఈ యొక్క వేదిక ఆ రోజులో హైమండ్రాఫ్ గారు కుమరం భీం పోరా స్ఫూర్తిని తీసుకొని ఆదివాసులు కుంభ్రం భీము ఎందుకు పోరాటం చేశారు దానికి వాస్తవాలు ఏంటి అనే ఆలోచన మీద ఆనాటి ప్రభుత్వం హైమంత్రాఫ్ గారిని పంపిస్తే మరి ప్రాంతం అంతా కూడా రిసీవ్ చేసుకొని ప్రత్యేకించి ఆదివాసులు కొన్ని సమస్యలతో బాధపడుతున్నారు వారికి కొన్ని వేదిక అవసరం ఉంది అనే ఆలోచనతోటి ఆనాటి మరి హేమంత్రా గారు రిసెర్చ్ చేసి మరి కొన్ని వేదికలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది ఆనాడు కేసులు మడవి రాజు గారు అదే అదేవి ఉన్నటువంటి గారు కావచ్చు ఇక్కడ హైదరాబాద్ మడవి రాజు గారు కావచ్చు ఆనాటి పెద్ద మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు వాళ్ళందరితో చర్చించే ఒక మార్గం వేదికగా ఒకడొక వేదికని యస్రా వేదికగా మరి ఇక్కడ ఆ యొక్క పక్కన సైడ్ ఉంది అక్కడ ఆ కావచ్చు ఇలా చాలా మంది దాంట్లో ప్రధానంగా ఇప్పుడు ప్రతిసారి కార్యక్రమాలు జరుగుతుంటాయి మరి దాన్ని ప్రధానంగా జోడీగడ్ అయితే కుమరం వర్ధంతి కేసరాపూర్ అయితే ఈ వర్ధంతి ఈ యొక్క దర్బార్లో ఆదివాసులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ యస్రాపూర్ కూడా చాలా రాష్ట్రాల నుంచి వస్తుంటారు అదేవిధంగా జోడీ నుంచి చాలా రాష్ట్రాల నుంచి వచ్చేసి వాళ్ళు మిగతా వాళ్ళు వాళ్ళుగా తీసుకొని వాళ్ళు దేశ వాళ్ళ రాష్ట్రాలు పోయి మాట్లాడుతుంటారు అదేవిధంగా వాళ్ళ ప్రత్యేకించి రిపీడేషన్ తీసుకొచ్చేసి గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది మరి దాంతో పాటు ఉద్యమకారులు అందరూ కూడా నేను కూడా ఒక ఆ రోజుల్లో జోడే గారు అనేక రకంగా పాదయాత్రలు చేస్తూ ఈ ప్రాంత సమస్యల మీద పోరాటం మీద చేసే మరి ఈ రోజు మా గుడం గణేష్ గారు కావచ్చు గోడప సోనిరావు గారు కావచ్చు వారి వాళ్ళ సమస్యని ఒక నిరసన రూపంలో వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే అంటే ఎన్నిసార్లు చెప్పినా సమస్యలు పరిష్కారం కాకపోతే నిరసన తప్ప మరి వారి నిరసన తెలుపుతారు తప్ప ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదో చేయాలనే కాన్సెప్ట్ కాదు కాబట్టి వాళ్ళు ఏదైతే చెప్పినట్టు ఆవేదన ఈ రోజు నుంచి కాదు ఆనాటి విద్యార్థి నాయకుడు కూడా అనేక సార్లు పాదయాత్రలు ఇదే వీరికి మీద నేనే ఆనాటి ప్రభుత్వం వ్యతిరేకంగా అనేక రకాల వేదికలు ఇక్కడ ధరల కార్యక్రమం చేసిన చరిత్ర నాది కాబట్టి ఈరోజు కూడా వారు గోడంకరేజ్ గారు మాట్లాడుతూ ఆనాటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మనం ఏదో ప్రభుత్వం మన సమస్యలు పరిష్కారం చేస్తుంది మా సమస్యలకు పరిష్కారం మార్గం దొరుకుతుంది అని ఆలోచనతో ఉన్నాం తప్ప ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మా సమస్యల వైపు చూసి సారిన మనందరికీ తెలుసు ఉమ్మడి రాష్ట్రంలో ఏ సమస్యలకు పరిష్కారం దొరకలే ఇదే ప్రాంతానికి కాదు తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నదే ప్రత్యేకించి నీళ్లు నిధులు నియామకాల కోసం మరి నీళ్ళు నిధులు నియమకాల కోసం కొట్టాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అందరినీ విస్మరించారు ఎవరు కూడా డెవలప్మెంట్ చే ఈ ప్రాంతంలో కుమరమీ పోరడం చేశారు కుమరమీ పోరడం పూర్తిగా మరి ప్రాంత వాసులు న్యాయం జరగలే మరి నీళ్ళు ప్రాంతానికి రాలే నిధులు రాలే ఏది కూడా కాలే ఈ రోజు మా సోనియా గారు చెప్పారు కొన్ని లక్షల కోట్లు ఖర్చు చేశారు కానీ మాకు ఏం న్యాయం జరగలేదని వారు అనుకున్నారు అందుకే ఆ రోజులో గౌరవ ముఖ్యమంత్రి పిసి హద్దుగా ఒక నమ్మకం విశ్వాసం కలగాలని మన ప్రాంతం నుంచే తన యొక్క దళిత కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా నుంచే మరి మొదలు పెట్టడం అని జరిగింది ఈ ప్రాంతం నుంచే బట్టి విక్రమ గారు ఈపి నుంచి తన యొక్క పాదయాత్రను స్టార్ట్ చేయడం అనేది జరిగింది అందుకే నేను మొన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు చెప్పిన అన్న మన ప్రాంతం నుంచి మనం మళ్ళీ చేసాం కానీ సమస్యలు ఉన్నాయి వాటన్నిటిని అన్నింటి పరిష్కారం చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని అదే విధంగా నిన్న నుంచి రెండు రోజులుగా మరియు మాట్లాడి రాజు కూడా కూర్చొని సార్ మీరు ఇదే యాజలు అయ్యారు ఇక్కడ నుంచి మొదలుకుంటే భద్రాచలం వరకు కూడా గోదావరి పరివార ప్రాంతం ఆదివాసులు ఉండదు ఈ గోదావరి పరి ప్రాంతం అంతా కూడా అనేకమైన సమస్యలతో ఆదివాసులు కూడా కొట్టుమిట్టు ఆ విషయం మీ అందరు తెలుసు దాంతో పాటు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు వాసన నుంచి మొదలుకుంటే పదవచ్చల వరకు కూడా ఒక టూరిజం ప్రాంతం ఆ దేవాలయం డెవలప్మెంట్ చేయాలని ఆలోచన ముఖ్యమంత్రి గారిని దాంతో పాటు ఇంత ముందు మా చిన్నారు దాంతో పాటు మనం దూసరి నృత్యం చేశారు మీరు రోజు దేవదాయ శాఖ రోజు ఈరోజు మాకు మధ్యలో కాకపోయే దేవస్థానం ఉంటుంది గుడి దగ్గర ఆ యొక్క దేవస్థానాన్ని కూడా గుర్తించాలి తప్పకుండా అక్కడ ఒక పుణ్యస్థానాలు జరగాలి తప్పకుండా కారిడార్ లో దాన్ని కూడా మనం గుర్తించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను అదే విధంగా మరి ప్రాంతంలో సమస్యలు చాలానే ఉన్నాయి దాని ప్రధానమైన సమస్య ఎందుకంటే అందరికి తెలుసు ప్రభుత్వం ఏర్పడడానికి కూడా ప్రధానమైన కారణం ఆదివాసులు కూడా మన పక్షాన్ని మన ప్రభుత్వ పక్షం ఉండడానికి కారణం చేశాను ఆ రోజుల చెట్లకు కట్టుకొని ఈ రోజు ఆదివాసు బిడ్డని గుర్తుకోవాలని కావచ్చు అదేవిధంగా ఇక్కడ దండపల్లి నగరం కావచ్చు అనేక ప్రాంతాల్లో కట్టుకుని కొట్టేడు గుర్తు చేసి ఆ రివాజులకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ పోడు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇంద్రాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మన బతుకులు ఈ పది సంవత్సరాలు మారనే తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాహుల్ గాంధీ ప్రభుత్వం బతుకులు మారతమే ఆలోచనతో మన పక్షాన్ని నిలబడి ఈ రోజు ఇక్కడ నుంచి మొదలు అక్కడి వరకు అదే విధంగా మహబూబ్ నగర్ చెంచులు వాళ్ళందరూ కూడా ముక్కుబడిగా మన పక్షాన్ని నిలబడి ఈ రోజు ప్రజా ప్రభుత్వంలో ఏర్పాటు చేయడంలో ప్రధాన ఈ రోజు ఆదివాసులు మీరు ఆదివాసించి ఉంది కాబట్టి వాళ్ళు ఈ రోజు కోరిక ఒకటే ఈ రోజు ప్రధానమైన సమస్యలు ఈ రోజు పోడు సంబంధించిన సమస్య మనం అందరం కూడా ఆ రోజు మాటిచ్చాం సక్సెస్ కానీ నిన్న పట్టిన క్రిమినల్ గారి ఇంటిగ్రేట్ స్కోర్ స్టార్ట్ చేస్తూ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది పిఓ గారు కూడా మరి కలెక్టర్ గారు కూడా వెయ్యి ఈ రోజు పట్టాలు ఇస్తామని ఇంకొక వంద మందికి ఈ రోజు సక్సీ అంటే చచ్చిపోయిన వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది ఇంకా మంది పట్టాలు ఇస్తున్నాం అదేవిధంగా ఆదివాసీ బిడ్డని నేను కోరే ఒకటి ఎవరైతే చనిపోయారో వారందరికీ పంటలు ఇచ్చే బాధ మారి అదేవిధంగా ఏవైతే సరికానికి పోడు భూములు లేవో ఆ యొక్క భూములు కూడా సర్వే చేయించుకొని పట్టాలు ఇప్పించే బాధ్యత మారి మేము కొత్త వాటి చోటు వెళ్ళాం కానీ పాతదాని అయితే ఏది కూడా వదాం అది మా ఆదివాసు యొక్క నినాదం కాబట్టి ఆదివాసులు నేను విజ్ఞప్తి చేస్తున్నాను కొత్త భూములు కొట్టేది ఎక్కడ కూడా లేదు కానీ పాత దాని వదిలేది కూడా లేదు కాబట్టి ఏవైతే పోడు భూముల తప్పకుండా దాన్ని సర్వే చేయించుకొని వారందరికీ పోడు భూములు పట్టి పెడతానికి మనం అందుగా కంపల్సరీ గిరిజన సంక్షేమాలతో మాట్లాడి ఆ యొక్క పోడు భూములతో వీలైతే పట్టాల కోసం ఏదైనా రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఆ పోడు బొమ్మలకు పట్టలు పీచే ప్రయత్నం చేయాలి దాంతో పాటు రోజు దేవస్థానాలు ఆదివారి యొక్క దేవస్థానాలను కూడా అన్ని కూడా ఈ రోజు కచ్చనిగాడే కావచ్చు దాంతో పాటు ఇక్కడ జంగుబాయ్ దేవస్థానమే కావచ్చు దాంతో పాటు నేను ఈ వారం రోజుల గట్టికి వెళ్ళిన నిర్మాల రాజులే కావచ్చు అదేవిధంగా పులికాహరి కావచ్చు అదేవిధంగా దొరదగ జంగుబాయి దేవస్థానమే కావచ్చు అదేవిధంగా ఎక్కడెక్కడైతే దేవస్థానాలు ఉన్నాయో అన్ని కూడా అటవీ ప్రాంతంలోనే ఉన్నాయి ఆ అటవీ ప్రాంతంలో ఈరోజు కమ్యూనిటీ కూడా హక్కులు కల్పించాలి ఎందుకంటే మా వాళ్ళు అక్కడ పోయి పూజ చేసుకొని మరి వాళ్ళ దేవుళ్ళని గంగ స్నానం చేయించుకొని ఈ రోజు వాళ్ళ దేవస్థానం అక్కడ చేసుకొని తిరిగి వస్తుంటారు కాబట్టి ఎన్ని ఎన్ని ప్రాంతాల దేవస్థానాలు ఉన్నాయో మరి వాటి మీద ఉమదరాబాద్ జిల్లాలో సర్వే ఈరోజు మనం సమ్మక్క అంటున్నాం దానికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ సైడ్ అనే చేతలు గుంటే కావచ్చు వీడ ఏదైతే ఇంకో రెండు గుట్టలు ఉన్నాయి ఆ వాడితో సమ్మక్క సారీ గద్దెలతో సహా ఆదిలాబాద్ జిల్లా కూడా కమ్యూనిటీ పార్క్ సైడ్ కింద వారందరికీ కూడా హక్కు పత్రాలు కూడా ఇవ్వాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను దాంతో పాటు ఈరోజు ఆదివాసులు నేను నాతో సహా నేను చిన్నప్పటి నుంచి వీడాకి ఏరిన వ్యక్తిగా ఉపాధి హామీ పనిచేసిన వ్యక్తిగా నేను కూడా ఏదైతే టైగర్ జోన్ పేరు అని చెప్పుకుంటామో అదే టైగర్ జోన్ లో ప్రతి అడుగులో తిరిగి నేను బీడాకు వ్యక్తిగా ఆదివాసులు ఇప్పటికీ మా కొలు పచ్చబొట్లు వేసుకుంటున్నారు ఇప్పటికీ నాయకుపోడి బిడ్డలు ఇప్పటికీ తడతలు అమ్ముకుంటున్నారు కానీ ఈరోజు పేపర్ పోయి ఈరోజు బెదురు తీసుకువచ్చే హక్కు లేచుకున్న పోయింది అదేవిధంగా వారు పీడాకు తీసుకునే తీసుకురాలేకపోతున్నారు అదే విధంగా ఏదైతే బంక అమ్ముకొని పట్టే పరిస్థితిలో బంక తీసుకురాలేకపోతున్నారు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ పది సంవత్సరాలు ఎవరు కూడా ఏమనలే అటవీ శాఖ కూడా అధికారులు కూడా కొంత కళ్ళు మూసుకొని ఉన్నారో లేకపోతే ఏం చేస్తారో నాకు తెలియదు కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మదనం మనం అవుతున్నాం అందులో మన ప్రభుత్వం మదనం అవుతుంది పని సంవత్సరాలు ఏం చేయలే కానీ గౌరవ గవర్నమెంట్ నమ్ముకొని మేము కానీ ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టింది ఆదివాసులు బాధపడుతున్నారు అందుకే నేను అనేక వేదికలు అసెంబ్లీ సాక్షిగా అనే విధమైన రివ్యూ మీటింగ్ లో కావచ్చు అటవీ శాఖ మీద నాకు అనుకరి మీద ఎవరి మీద కోపం లేదు కానీ వాంటెడ్ ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో అలాంటి అంశాలలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ రోజు అట్లాంటి వాళ్ళ మీద కేసులు ఈ ఈరోజు మా సోమరావు గారు నడుచుకుంటే వచ్చారు నిజమ్మో మా కులం బిడ్డలు అక్కడ కులం కూడా లాపారు వాళ్ళ ఆవేదన ఒకటే ప్రభుత్వం ఇంద్రమీలు కట్టడానికి ఈ ఈరోజు అటవీ శాఖ అడ్డుకుంటున్న ఈ విషయంలో ఏదో మంత్రిగా ఏదో ఒక పరిస్థితి మార్గం చూపండి లేకపోతే రియాపిటైజ్ చేస్తారా చేయండి ఒకవైపు రియాపిటేషన్ చేయకుండా మరి వాళ్ళకి ఎలాంటి డెవలప్మెంట్ చేయకుండా ఆపడం మరి రాజ్యాంగానికి విడుద్దాం కాబట్టి ఒకవేళ తరలించాలనుకుంటే వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళని బయటగానే తేవాలి కాదనుకుంటే వాళ్ళకి డెవలప్మెంట్ అయినా చేయాలి కాబట్టి నా ప్రాంతంలో వాటన్నిటి కూడా ఇంద్రవీలు కట్టడానికి అనుమతులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా అదే విధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు త్వరలో మీటింగ్ పెట్టి పరిష్కారం చేయాలని కాబట్టి అక్క నేను చెప్పేది ఒకటే ఈ ప్రాంతంలో అటవీ సమస్య తప్ప వేరే సమస్యలు ఏం లేవు ఈ రోజు అటవీ సమాజంతో రోడ్లు అయితే లేవు అటవీ సమాజంతో ఇల్లు కట్టుకుంటే లేరు అటవీ సమాజంతో ఈ రోజు మేము ఇంకా తీసుకోమంటే కట్ట తీసుకురావాల్సి లేరు కాబట్టి ఈ సమస్యలకి పరిష్కారం మారడం ఈ రోజు పోరాటం అంతా కూడా నేను కూడా ఏం చెప్పారు ఈ రోజు నా పోరాటం అటవీ శాఖతోటి పోరాటం నడుస్తుంది తప్ప ఇక ప్రతిపక్షం లేదు ఇంకేది కూడా లేదు కాబట్టి ఇది క్లారిటీ కాబట్టి ఈ యొక్క సమస్యని మీ ద్వారా పరిష్కారం కావాలి రీమీటింగ్ జరగాలని మీరు కోరుకుంటూ అదేవిధంగా గెసలాభమైన సమస్య ఈరోజు దేవస్థానానికి మనం అధికారం వచ్చిన తర్వాతనే వీళ్ళు రోడ్లు అనేక సార్లు కావాలని కోరుకున్న ఎవరు కూడా పట్టించలే పది సంవత్సరాలు మన వాళ్ళకి అనేది కూడా చూడలే కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఈరోజు రోజు గారు ఆలోచన చేసి ఉప ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి నేను అనేక సందర్భాలు అనేక వేదికగా అక్క పోవడానికి రోడ్ ఇబ్బంది అవుతుంది ఇచ్చిన రోడ్ ఉంది దాన్ని కావాలంటే అక్క కూడా ఒప్పుకొని మరి ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకొని సీఏ గారు ఒప్పుకొని మరి యొక్క దేవస్థానానికి పదిహేను కోట్లు మంజూరు చేసి ఈ రోజు డబుల్ రోడ్లు నేను టెంకాయ కూడా కొట్టడం అనేది జరిగింది వచ్చే జాతర కల్లా మరి డివైడర్ తో సామాన్య రోడ్లు కట్టిస్తున్నాం దాంతో పాటు ఇక్కడ ఒక కోటి రూపాయలు మంజూరు చేసాం అది టెండర్ కూడా అయింది మరి త్వరలోనే దాని యొక్క పనులు ఒక అనుదాన క్షేత్రంలో వాళ్ళు కోరుకునే విధంగా ఏది చేస్తాం దాంతో పాటు అక్క ఇరవై రెండు కోట్లకు సంబంధించిన ప్రపోజల్స్ డిపిఆర్ ని జాయిన్ చేసుకుని కలెక్టర్ ద్వారా మేము గవర్నమెంట్ పంపడం అనేది జరిగింది ఆ యొక్క లెటర్ ని నేను అసెంబ్లీ సెషన్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ గారికి ఇచ్చా దాంతో పాటు బట్టి కుమార్ గారికి ఇచ్చా అదే విధంగా ఈ రోజు మీకు కూడా ఇవ్వడానికి మొన్న కూడా నేను తీసుకొచ్చా ఈ రోజు కూడా కేసులాపూర్ సాక్షిగా అదే ఒక ప్రపోజల్ ఈ రోజు పట్టుకొని వచ్చిన ఇరవై రెండు కోట్లకు సంబంధించిన అనౌన్స్మెంట్ ముఖ్యమంత్రి గారు మొన్న నిర్మాణిస్తే ఆ మీటింగ్ లో చెప్పడం అనేది జరిగింది దాంతో పాటు ఈ రోజు మట్టిక్రమార్ గారు నా పొద్దునే ఈ యొక్క కొండా సూర్య ద్వారా దేవదాయ శాఖ ద్వారా ఇరవై రెండు కోట్లకు సమయంలో ఏదైతే ఇచ్చారో దాని మీద అనౌన్స్మెంట్ చేయమని చెప్పారు అది మీ నోట్ ద్వారా అనౌన్స్మెంట్ ఈ రోజు ఇరవై రెండు కోట్ల సమయం ఏదైతుందో దాని అనౌన్స్మెంట్ కూడా చేయాలని కోరుకుంటున్నాను కాబట్టి ఇంకా కొన్ని సమస్యలు మన వాళ్ళు చెప్పారు కమ్యూనిస్ట్ పార్టీ సైడ్ చెప్ప దాంతో పాటు ఈ రోజు మా గణేష్ గారు చెప్పారు గంగా సంబంధించిన డబ్బులు ఆ గవర్నమెంట్ పదివేలు ఇచ్చారు మన గవర్నమెంట్ నేనే చెప్పి అన్న పదివేలు సరిపోతలేవంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒప్పుకొని పదిహేను వేలు ఇచ్చారు మరి ఈసారి గూడారెడ్డి కన్నడ గారు కూడా ప్రపోజల్ పంపించారు కోటిన్నర మనకు రావాలి అదే టైంలో ఎన్నికల్లో పని ఉండడం వల్ల మరి పదిహేను కోటి యాభై లక్షలు రిలీజ్ చేయలేదు మరి ఇంతకుముందు మనము దేవుడు కూర్చున్నప్పుడు ఆ మహిళలందరూ కూడా గుర్తు చేశారు సార్ పోయినసారి మాకు పదిహేను వేలు ఇచ్చారు ఈసారి మాకు డబ్బులు రాలేదని ఇమీడియట్లీ బట్టి విక్రమ గారు మాట్లాడారు త్వరలో హైదరాబాద్ వెళ్లిన తర్వాత అక్కడ కూడా గుర్తు చేస్తున్నా కోటి యాభై లక్షలు మంజూరు చేసి ఏవైతే దండేరీలు మరి పదిహేను వేలు చొప్పున డబ్బులు కూడా రిలీజ్ చేయాలని ఈ సంగ్రమ కూడా మీరు విజ్ఞప్తి చేస్తూ వట్టి విక్రమ గారు కూడా రిలీజ్ చేస్తానని కూడా మాట ఇవ్వడం అనేది జరిగింది కాబట్టి ఆ యొక్క దండారి డబ్బులు కూడా మరి రిలీజ్ చేయడానికి కూడా వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ప్రత్యేకించి ఈరోజు ఇన్ని సమస్యలతోటి మీరందరూ కూడా ఇక్కడ ఉద్యమకారులు కావచ్చు ఇక్కడ వచ్చే ప్రజలు కావచ్చు నేను మొన్న రివ్యూ మీటింగ్ కూడా పెట్టినప్పుడు సెకండ్ రివ్యూ మీటింగ్ కూడా పెట్టినాక మరి ఇక్కడ దర్బాలో వచ్చిన అప్లికేషన్ నెక్స్ట్ ఇయర్ ఈరోజు ఎన్ని అయితే వస్తాయో విజ్ఞప్తి చేస్తున్నాను ఎన్ని అయితే అప్లికేషన్ వస్తే వచ్చే దర్బార్లో ఎన్ని ఐదు వందల అప్లికేషన్ వస్తే దాంట్లో నాలుగు వందలు మేము పరిష్కారం చేసామని చెప్పడానికి వేదికల పనికి రావాలి కాబట్టి వచ్చే దర్బార్ కళ ఈ వేదిక నుంచి ఈసారి తీసుకున్న పరిష్కార మార్గాలు వచ్చేది మన వచ్చే దర్బార్ కళ చూపాలని మరి విజ్ఞప్తి చేస్తూ ప్రత్యేకించి ఇప్పటికే చాలా ఆలస్యమైంది మరి ఇక్కడ వాళ్ళ కూడా ఆకలి అవుతుంది మరి అక్కగారు కూడా మరి మిగతా కార్యక్రమాలు వెళ్ళాలి ఎవరు కూడా అనేక బాయ్ కూడా మీరందరూ